దేశీయ మార్కెట్లో పసిడి ధరలు ఇప్పట్లో తగ్గే పరిస్థితి కనిపించడం లేదు. అంతర్జాతీయ పరిణామాలు, గిరాకీ ఇతరత్ర కారణాలతో బంగారం ధర అంతకంతకు పెరుగుతూ కొత్త రికార్డులు సృష్టిస్తోంది. ధనత్రయోదశి డిమాండ్‌తో ఈ వారాంతంలో పుత్తడి ధర దేశవ్యాప్తంగా 1,30,000 దాటే అవకాశం ఉందని బులియన్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని ప్రొద్దుటూరులో 24 క్యారెట్ల నాణ్యమైన 10 గ్రాముల బంగారం ధర 1,30,200 పలుకుతోంది. ఇక హైదరాబాద్లో పుత్తడి ధర 1,27,700కు చేరుకుంది. మరోవైపు కిలో వెండి ధర కూడా 1,77,000 దాటేసింది. గోల్డ్ ఈటీఎఫ్లు, కేంద్ర బ్యాంకుల కొనుగోళ్లతో పుత్తడి రికార్డు స్థాయిలో పరుగులు పెడుతుందని NMC global security commodity research head Vandana Bharati తెలిపారు. ఈ ధనత్రయోదశి నాటికి 10 గ్రాముల పసిడి ధర 1,30,000 పైన ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. ఇక 2026 ఆరంభం నాటికి 1,50,000కు చేరుకోవచ్చని అంచనా వేశారు. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర $4,071.50గా ఉంది. ఈ వారాంతంలో ఔన్స్ బంగారం ధర 4,150 నుంచి 4,250 డాలర్లకు చేరుకునే అవకాశం ఉందని ఆమె తెలిపారు. ఇక దేశవ్యాప్తంగా ఫ్యూచర్ ట్రేడింగ్లోని బంగారం ధర రికార్డు స్థాయిలో 1,23,977 వద్ద సరికొత్త గరిష్ట రికార్డును తాకింది. వెండి ధర కూడా ఇప్పుడు 1.5 లక్షలు దాటి పరుగులు పెడుతోంది. అమెరికా షట్డౌన్ ఎత్తివేతపై అనిశ్చితి, యుఎస్ చైనా వాణిజ్య ఉద్రిక్తతలు వంటి పరిణామాలతో బంగారంలో పెట్టుబడులకు మదుపరులు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలోనే గోల్డ్ ఈటీఎఫ్లకు గిరాకీ విపరీతంగా పెరిగిపోయింది. సెప్టెంబర్లో gold exchange trade fund gold ఈటీఎఫ్లలో ఈ నిధుల ప్రవాహం కొనసాగుతోంది. ఆగస్టులో వీటిలోకి 2,190 కోట్లు పైగా పెట్టుబడులు రాగా, సెప్టెంబర్లో ఈ మొత్తం నాలుగింతలై 8,363 కోట్లకి చేరుకుంది. మరోవైపు రానున్న దీపావళి పర్వదినంతో పాటు పెళ్లిళ్ల సీజన్ నేపథ్యంలో దేశీయ మార్కెట్లో పసిడి మరింత డిమాండ్ ఉంటుందని బులియన్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.